పాల్సా వస్తుంది.
ఆయన మధ్యలో తీసినాలే.
రోశయ్య గారు.
రోషన్.
ఇంకోటి.
మా అన్నది ఒకటే గెస్టెడ్ సంతకం, మా అన్న
కూర్చోండి సార్. ఇంకోటి. వీరయ్య గారు. అదే బాబు, ఈ బాబు. లక్ష్మి గారు.
నైన్, నైన్ ఓకే.
సెవెన్.
ఓకే.
ఇది వార్డు నైన్.
వార్డ్ ఓకే.
మీరు ఓన్లీ మెంబర్స్ ఉన్నారు కదా, కౌంట్ చేద్దాం. నేను ఒకసారి పేరు చదువుతా అండి, చేయొద్దండి.
ఓకే.
పుచ్చకాయల వీరభద్రం గారు, ములకలపల్లి కరుణ గారు, దేవాందల సకినాల పద్మ గారు, దొంగల వెంకట నరసమ్మ గారు, తుమ్మలపల్లి వీరయ్య గారు, కట్కార్ లక్ష్మి గారు, మ్, పింగళి నాగభూషణం గారు, భూక్యా జత్రాం గారు, భట్టు పెంట్యా గారు, గుజ్జర్లపూడి రాంబాబు గారు, కాట్రాల రోశయ్య గారు. సీరియల్ నెంబర్ పది.
కాదు, నీ వార్డు నెంబరే.
ఇది పన్నెండే
నువ్వు ఎన్నో డివిజన్?
పన్నెండు అన్న వార్డు.
పన్నెండు పన్నెండే.
మళ్ళీ అడుగుతాలేండి, ఇది అయిపోయాక మళ్ళీ అడుగుతాను.
ఒకసారి అడుగుతున్నాను.
నువ్వు డౌట్ పెట్టకండి, నేను సీరియల్ నెంబర్ పది, వా- వార్డ్ నెంబర్. మీరేం వార్డ్ అంటారు,
ఇక్కడ వార్డు నీ డైరెక్ట్ ఎన్నో డివిజన్ కాదు.
నేను మళ్ళీ ఒకసారి అడిగి ఓకే.
ఖమ్మం జిల్లా కోమపేట మండలం. నా పేరు రాంబాబు అండి. నాది పద పదమూడవ వార్డు. రీసెంట్గా జరిగినట్టు ఎలక్షన్లో మేము పదమూడు మంది డైరెక్టర్గా ఎన్నుకోవడం జరిగిందండి. అటు విషయంలో తీర్థాల చిదంబరరావు అని బీఆర్ఎస్ తరఫున ఎన్నికవడం జరిగింది. ఎప్పుడు నిధులు తెచ్చినా కానీ డైరెక్టర్లు తెలియకుండా ఆయన సొంత మనుషులకే ఇవ్వటం జరిగింది. ఒకటి రెండు సందర్భాల్లో కూడా మేము దాన్ని ఖండించాం. ఖండించినా కానీ నేను చైర్మన్, నాకు హోదా ఉంటుంది, నేను ఇచ్చుకునే అర్హత ఉన్నదని చెప్పి సొంత డైరెక్టర్ని కూడా విస్మరించడం జరిగింది. అది మీ అవకాశం కోసం చూసామండి. డైరెక్టర్లంతా ఏకమై ఈరోజు అవిశ్వాసం మీద తీర్మానం పెట్టడం జరిగింది.
మాట్లాడుతావా? ఓకే.
ఆగే ఆగే ఆగే.
కామేపల్లి సొసైటీ మేమందరం సభ్యులం, పదమూడు మంది సభ్యులు ఉన్నాం. పదమూడు మంది సభ్యులు ఉన్నాం.
రెడీ. కామేపల్లి సొసైటీ
కామేపల్లి సొసైటీ నుంచి పదమూడు మంది సభ్యులు ఉంటే పన్నెండు మంది ఈరోజు అవిశ్వాస తీర్మానం నోటీసు మేడం గారికి ఇవ్వడం జరిగింది. కామేపల్లి సొసైటీలో వన్ వన్ సైడ్గా నడుస్తుంది కాబట్టి మా సభ్యులందరం కూర్చొని మాట్లాడుకొని అవిశ్వాస తీర్మానం పెట్టండి అని చెప్పేసి మేడం గారిని కోరడం జరిగింది.
ఎవరి మీద పెట్టారు? ఏం పెట్టారు?
చైర్మన్, మన చైర్మన్ మీద అవిశ్వాస తీర్థాల చిదంబరం
పేరు,
బీఆర్ఎస్
చైర్మన్.
కారణాలు?
ఇక వన్ సైడ్గా ఏకపక్షంగా చేస్తాను, నిర్ణయాలు చేస్తాను కాబట్టి
ఏకపక్ష ఏకపక్ష నిర్ణయాలు.
ఏమైనా తప్పులు జరిగినాయి?
తప్పులు జరిగినా ఇంకా బయటికి రాలేదు, జరిగే ఉంటాయి.
తప్పులు అంటే ఏ ఏ పన్ను తెచ్చినా కానీ వారు వన్ సైడ్ అన్నట్టుగా.